నమస్తే, welcome to Srini. మనతో ఉన్నారు అశోక్ గారు. అశోక్ గారు నమస్తే అండి.
నమస్తే అన్న.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన మాటలు చూస్తే హాస్యాస్పదంగా ఉన్నాయి. ఏదో బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడిన మాటల గురించి వ్యాఖ్యానిస్తూ ఏదో తాగి వచ్చి అసెంబ్లీలో మాట్లాడుతున్నారు అని వ్యాఖ్యానించారు. దీనిపై మీ స్పందన?
బాలకృష్ణ గారికి ఆయన గుండెకి ఏదైతే మన మనసు అంటామో మనసుకి నోటికి మధ్య ఫిల్టర్ ఉండదు. ఈడ ఏదనుకుంటే బయట అదే మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆర్గనైజ్డ్ అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తిత్వము టీడీపీ వాళ్ళకి లేదు. అటువంటి వ్యక్తులు ఉంటే సస్పెన్షన్కి గురయ్యి బయట ఉంటారు కానీ పార్టీలో మసకలేరు, మనగలేరు. నేను చెప్తున్నా. అట్లాంటిది పురుషులందు పుణ్య పురుషులు వేరే అని ఎట్టంటామో బాలకృష్ణ గారి లెవెల్ ఆ కథే వేరే. ని ఆ చంటి పిల్లోడితో సమానం బాలకృష్ణ గారు అని చెప్పి సాక్షాత్తు బాలకృష్ణ గారికి ఆపోజిట్గా ఉండేటువంటి ఏ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులైనా చెప్తారు. కేంద్రంలో ఎవరైతే ఇది కాంగ్రెస్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఎంపీ స్థానాల్లో ఉన్నారో, రాజ్యసభ స్థానాల్లో ఉన్నారో, ఎన్డీఏకి సంబంధం లేనటువంటి వారు కూడా బాలకృష్ణ గారు అంటే ఇష్టం, నా అభిమాన నటుడు బాలకృష్ణ గారిని అని ఈ రోజుగా చెప్పేటువంటి పరిస్థితి. అటువంటిది సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పిల్లాట్లాడేటప్పుడే బాలకృష్ణ గారికి నేను అభిమాని అని ఆయన చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆయన ద్వారా పేరు సంపాదించుకున్నాడు ఈ కడప జిల్లా కేంద్రంగా, కడప సిటీ కేంద్రంగా. అది నేను చెప్తాను. అటువంటి బాలకృష్ణ గారి గురించి ఆయన ఈరోజు మాట్లాడుతూ ఉంటే పూర్తి స్థాయి రాజకీయం.
అప్పట్లో కడప జిల్లా ఫ్యాన్స్ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కూడా వ్యవహరించారని చెప్పి చెప్తుంటారు.
అవును, నా అప్పుడు
మరి అటువంటి అభిమానిగా ఉన్న వ్యక్తి ఈ వ్యాఖ్యలు చేయటాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇప్పుడు ఇది ఒక సామెత అంటావు, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు అంటారు కదా. అట్టాడిది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారు, నెంబర్ వన్ పాయింట్. ఆయన రాకపోగా ఎవరైనా వస్తే ఈయన సహజంగా పబ్జీ ఆడతా ఆడతా ఉండి మధ్య మధ్యలో టీవీ పెట్టుకొని, అంటే మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డి గారి గురించే కదా, అంటే పూర్వం ఏం తప్పులు చేశారు, ఇప్పుడు ఎటువంటి విధి విధానాలతో ఎటువంటి అభివృద్ధి దిశగా మనం తీసుకుపోతున్నాము, లేకుంటే సంక్షేమ దిశగా ఏ విధంగా వెళ్తున్నారని చెప్పి వీళ్ళు మాట్లాడేటువంటి పాయింట్లు ఒరే నన్ను ఏడన్నా ఏమన్నా తిడుతున్నారేమో అని చెప్పి అప్పుడప్పుడు అప్పుడప్పుడు టీవీ ఓపెన్ చేసుకొని చూస్తే బాలకృష్ణ గారు కనిపించారు తప్ప ఈయనకు అసెంబ్లీ అంటే గౌరవం లేదు, ఒకటి లేదు. ఈయన మాట్లాడుతూ ఉంటే మీరు చెప్పినట్టు విడ్డూరంగా హాస్యాస్పదంగా ఉన్నది. ఏమంటున్నాడు, అసెంబ్లీలో అలాంటి మాట్లా మాటలు మాట్లాడచ్చా అని చెప్తున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీ పైన ఆ మాత్రం గౌరవం ఉంటే పులివెందుల పులి సింహం సింగిల్గా వస్తుంది ఇటువంటి మాటలు చెప్తూ ఉంటారు కదా. చేతనైతే రా అసెంబ్లీకి వచ్చి కడిగి పారే, ఎస్ బాలకృష్ణ గారు తాగినారని చెప్పు, నువ్వు మాట్లాడు, అప్పుడే మాట్లాడాల్సింది. తీసుకురండి అది.